నమస్తే, నేను Roja. Welcome to special debate. మేమే ఉద్యోగాలు ఇచ్చాం, కాదు కాదు మేమే ఇచ్చాం. తెలంగాణలో ఉద్యోగాల భర్తీపై కాంగ్రెస్, బీఆర్ఎస్ మాటలివి. పాలకులు మారినా ప్రభుత్వాలు మారినా రాష్ట్రంలో కొలువుల కొలిమి చల్లారట్లేదు. ఉద్యోగాల భర్తీపై అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ ఏమాత్రం తగ్గటం లేదు. తమ హయాంలో యువ వికాసం అంటూ cmrevanth reddy చెబుతుంటే యువ విలాపము అంటూ సెటైర్లు సంధిస్తున్నారు కేటీఆర్. వాస్తవంగానే తెలంగాణలో నిరుద్యోగం తగ్గిందా? కాంగ్రెస్ పాలనతో నిరుద్యోగుల కలలు సాకారమయ్యాయా? రేవంత్ ప్రభుత్వం వచ్చిన నోటిఫికేషన్లు ఎన్నున్నాయి? భర్తీ చేసినటువంటి పోస్టులు ఎన్ని? జాబ్ క్యాలెండర్ అమలవుతోందా? యువతకు ఉద్యోగాలు ఇచ్చిందెవరు? నిరుద్యోగుల్ని నిండా ముంచిందెవరు? ఈ కొలువుల కొట్లాటపైనే ఇవాళ స్పెషల్ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి మరి కాసేపట్లో జాయిన్ అవుతారు ఇందిరా శోభన్ గారు అండ్ వెంకటరెడ్డి గారు ఉన్నారు. ప్రజెంట్ బీజేపీ అధికార ప్రతినిధి మనకు అందుబాటులోకి వచ్చారు. నరేష్ గారు బీఆర్ఎస్ నేత, బండారు రామ్మోహన్ గారు అనలిస్ట్. నమస్కారం అండి అందరికీ.
నమస్తే రోజా గారు.
రైట్, ముందుగా నరేష్ గారు, మొత్తం అంతా చేసింది 10 ఏళ్లలో మేమే ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇప్పుడు అవి ఉద్యోగ నియామక పత్రాలు మాత్రమే ఇచ్చింది. కొత్తగా కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటి యువతకు అని మీరు గట్టిగా అడుగుతున్నారు. కానీ ఈ 10 నెలల్లో మీరు 10 ఏళ్లలో చేయంది ఏదైతే ఉందో అది మేము చేసి చూపించాము 10 నెలల్లోనే అని చెప్తున్నారు. ఇంకా చేయాల్సింది కూడా ఉంది అని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏంటి మరి మీ ప్రాబ్లం?
ఇప్పుడు రోజా గారు, నేను చెప్పడమే కాదు, మీరు చెప్పడమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వారిని అడగండి, లేదంటే అధికార ప్రతినిధిని అడగండి. ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వారు ఎప్పుడు ఇవ్వడం జరిగింది, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టిర్రు, కనీసం వీళ్ళు ఎగ్జామ్ అన్న పెట్టారండి మన గ్రూప్స్ తప్ప అవి తప్ప. ఎగ్జామ్స్ పెట్టింది మేము, నోటిఫికేషన్ వేసింది మేము, అనౌన్స్ అంటే కంప్లీట్ ఇచ్చే టైంలో ఎలక్షన్ రావడం, కొంత జాప్యం జరగడం, కొన్ని కొన్ని నియామకాలలో కొంత న్యాయపరంగా పోరాటాల వల్ల కొంత జాప్యం జరగడం, వీటి వల్ల లేట్ జరిగింది. అయితే ఇక్కడ ఎంతసేపటికి కూడా మీరు ఇంతసేపు మాట్లాడిపించారో బహుశా అది live అనుకుంటా నేను.
ఎస్,
ఆ live లో వారు మాట్లాడేది ప్రజలకు మరి కనీసం ఆ జ్ఞానం లేదనుకుంటారో ముఖ్యమంత్రి గారు, లేకపోతే అంత అవగాహన లేదనుకుంటారో తెలియదు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టులో 1,02,000 కోట్లతో కాళేశ్వరం కడితే పనికి రావట్లేదు అంటున్నారు. కానీ అదే కాళేశ్వరం నీళ్ళు కొండపోచమ్మ సాగర్ నుంచి లేదా మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్కు నీళ్ళు మూసి సుందరీకరణ చేస్తా, ఆ వచ్చిన నీళ్లు కాకుండా ఇంకా నేను 1,50,000 కోట్లు పెడతా ఉంటున్నాడు. 53 కిలోమీటర్లకు ఏం లేకుండా గ్రావిటీ ద్వారా సుందరీకరణ చేయడానికే 1,50,000 కోట్లు అయితే, మరి ఇన్ని రిజర్వాయర్లు, ఇంత లిఫ్ట్ సిస్టమ్, ఇంత కట్టినటువంటి వాటికి 1,02,000 కోట్ల రూపాయలు ఎట్లా ఎక్కువైతుందని అనుకో వారు కనీసం అవగాహన ఉండాలి కదా. ప్రజలకి మాట చెప్పేటప్పుడు ప్రజలకు తెలుస్తుంది, మనం మాట్లాడేటప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. ఈరోజు మరి మేము మీ కాళేశ్వరం ప్రాజెక్టే వేస్ట్, గత పరిపాలన ఏం లేదు. దాదాపు సంవత్సరానికి, నేను కారుకు చెప్పట్లేను, సంవత్సరానికి దగ్గర దగ్గర 3 కోట్ల టన్నుల వరిధాన్యం పండుతుంది అని చెప్తున్నారు. మరి 2014లో ఎందుకు లేదా వరిధాన్యం పంట?
2014 వరకు 1 కోటి టన్నులే ఎందుకు వచ్చింది? మరి ఈనాడు 3 కోట్ల టన్నులకు ఎందుకు పెరిగింది? మరి ఆనాడు కూడా కాంగ్రెస్ పాలనే ఉంది కదా. ఈ కేసీఆర్ గారు ఏం చేయలేకపోతే, తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం చేయలేకపోతే ఆ యొక్క దిగుబడి ఏ రకంగా పెరిగింది? ఇది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా తెలియకుండా మీరు ఏమి చేయలేదు, పంట రాలేదు, నీరు రాలేదు, ఏం రాలేదు, పంట మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది, అది మా గొప్పతనమే అంటే ఎట్లా మాట్లాడుతున్నారు రోజా గారు? కనీసం అవగాహన ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ఈరోజు ఏ రకంగా చెరువులు సుందరీకరణ, చెరువులను పూడికలు తీసుకున్నాము, మిషన్ భగీరథ ద్వారా ఏ రకంగా చెరువులు మొత్తం మళ్ళీ కలకలలాడేటట్టు జలకలయ్యేటట్టు చూసుకున్నాము, దాని ద్వారా పెరిగినటువంటి జల ఏదైతే భూగర్భ జలాలు ఉన్నాయో దాని ద్వారా అన్నిటి ద్వారా ఈరోజు వరి ధాన్యం ఏదైతే విస్తీర్ణం ఉందో, పంట విస్తీర్ణం ఉందో అది పెరిగితే దాన్ని మేమే గొప్ప చేసినాము, ఆ రోజు నుంచి ఈ రోజు 50 సంవత్సరాల నుంచి మా చరిత్ర నుంచి మా తాతల కాలం నుంచి మేమే చేసుకుంటూ వచ్చినాము అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు నేను ఒక మాట్లాడుతాను, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, తెలంగాణ ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు, తెలంగాణలో ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు వీళ్ళందరికీ తెలుసు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఉంది, 2014 ముందు ఏ రకంగా ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో IT ఎగుమతులు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా ఉంది, ఇవన్నీ ఏం మాట్లాడకుండా 2014 కంటే ముందు IT ఎగుమతులు మన స్థానం ఎంత అండి? ఆ రోజున పరిస్థితుల్లో ఐటీలో మన స్థానం ఎంత ఉంది, ఇప్పుడు ఏ రకంగా ఉంది? ఇండస్ట్రీ పరంగా మనం టీఎస్ ఐపాస్ ద్వారా కానీ లేకపోతే సింగిల్ విండో విధానం ద్వారా కానీ వారికి అన్ని రకాలు ఇచ్చినటువంటి ఆనాడు నువ్వు 9 గంటల విద్యుత్ చక్కగా ఇయ్యలేకపోయారు కదా మీరు గత ప్రభుత్వంలో. ఈనాడు మీ 24 గంటల విద్యుత్ ఇస్తున్నాం కాబట్టి, నాణ్యమైన విద్యుత్ ఇస్తున్నాం కాబట్టే కదా ఇంత పంట విస్తీర్ణం జరిగింది.
నరేష్ గారు, బీఆర్ఎస్ హయాంలో 10 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చారు?
ఇప్పుడు 2 లక్షల ఉద్యోగాలు నింపి ఇచ్చిన తర్వాత ఈ 50,000 ఉద్యోగాలు కూడా మేము వేసినాయండి. ఈ 50,000 ఉద్యోగాలు చేసినాం.
అంటే నోటిఫికేషన్ ఇవ్వగానే సరిపోదు కదండి, ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి. ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చింది కదా మనకి ఫైనల్గా లెక్క.
ఎగ్జామ్ రోజా గారు, ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే నర్సింగ్ ఆఫీసర్స్ వాళ్ళ లిస్ట్ ఇచ్చిండు. అది ఎవరు వేసిర్రు, ఎవరు ఎగ్జామ్ కండక్ట్ చేసిర్రు, ఎవరు రిజల్ట్ ఇచ్చిర్రు చెప్పమని చెప్పండి వారినే. 7,000 ఉద్యోగాలకు గాను చేసింది ఎవరో వారిని చెప్పమని చెప్పండి. ఆ తర్వాత డాక్టర్స్కి ఇచ్చిన దాంట్లో ఎవరు వేసారో చెప్పమని చెప్పండి. ఈరోజు మెడికల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో ఎవరు చేసారో చెప్పమని చెప్పండి. మీరు 50 ఏళ్ళు మేము అది చేసినాం ఇది చేసినాం గొప్ప చేసినామని చెప్తారు కదా. 5 మెడికల్ కాలేజీలు ఉండే కదా గతంలో, మరి ఈనాడు 33 మెడికల్ కాలేజ్ ఏ రకంగా అయినాయి, 33 నర్సింగ్ కాలేజీలు ఏ రకంగా అయినాయి, 1000కి పైగా గురుకులాలు ఏ రకంగా అయినాయి, 3 కోట్ల టన్నుల విస్తీర్ణ మన పంట ధాన్యం ఏ రకంగా దిగుమతి అవుతుంది, లేకపోతే నెంబర్ 1 పొజిషన్లో IT ఎగుమతులు నెంబర్ 1 ఏ రకంగా అయింది, కంపెనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నెంబర్ 1 ఏ రకంగా అయింది, ఉద్యోగ కల్పన నెంబర్ 1 ఏ రకంగా అయింది, జిఎస్డిపిలో నెంబర్ 1 ఏ రకంగా అయింది, ఇవన్నీ చెప్పమని చెప్పండి, చర్చించమని చెప్పండి. ఇవన్నీ చర్చించపోకుండా మా సభ, మా సైన్యం, మా కార్యకర్తలు మేమేం చెప్తున్నాం, మేమేం చేసినా మాట్లాడతాం అనుకుంటే మాట్లాడుకోనియండి, మాకు వచ్చే అభ్యంతరం చెప్పండి. ఈ రోజు ప్రజలకు స్పష్టంగా తెలుసు, మార్పు జరిగిన మాట వాస్తవమే, ప్రజలు మీకు తీర్పిచ్చిన మాట వాస్తవమే. అయినప్పటికీ కూడా మేము మీ ప్రజల యొక్క ఇచ్చిన తీర్పుని గౌరవించి 5 సంవత్సరాలు మీరు పరిపాలనలో ఉండాలి, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టమని చెప్పి అడుగుతాం. ఎస్, మేము ఖచ్చితంగా అడుగుతాం. ఎందుకు అడుగుతామని ప్రతిపక్షంలో మేము ఉన్నాం, ప్రజలకు కావాల్సిన అవసరాలను అడుగుతాం, మీరు ఇచ్చిన హామీలను అడుగుతాం. మీరు డేట్తో సహా మెన్షన్ చేసిర్రు, ఈ డేట్ తర్వాత ఇస్తే ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పి మీరు అడిగి చెప్పిర్రు కాబట్టి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. మీ చెప్పిన మాటలు మేము అడగడంలో ఎందుకు మీరు ఉలిక్కి పడతా ఉన్నారు? మీరు చెప్పిన హామీలు మీరు నిలబెట్టుకోవడానికి ఎందుకు ఉలిక్కి పడతా ఉన్నారు? మేము ఉచిత కరెంట్ ఇచ్చినాము, మేము ఆ రకంగా ఉచిత కరెంట్ ఇవన్నీ కారణం ఎవరండి? ఈ విద్యుత్ ఎంత పెరిగిందండి? చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరు పెంచారండి? మీరు ఏమైనా పెంచారా? సబ్ స్టేషన్ కట్టిరా? లేకపోతే విద్యుత్ కంపెనీస్ మన వాటి ఏమంటే విద్యుత్ పవర్ ప్లాంట్స్ ఏమైనా కట్టిరా? మీరు ఏం చేసారండి? యాదాద్రి పవర్ ప్లాంట్ మేము, భద్రాద్రి పవర్ ప్లాంట్ మేము, ఈ అన్ని తీసుకొచ్చి పెట్టిన తర్వాత మేము ఫ్రీ కరెంట్ ఇచ్చినాము, మేము అది ఇచ్చినాము. ఎక్కడి నుంచి ఇచ్చినావు? నువ్వు ఇచ్చినావంటే కారణం కేసీఆర్, నువ్వు ఇచ్చినావంటే కారణం గత ప్రభుత్వం. ఆ గత ప్రభుత్వం సేవలను మర్చిపోయి నేను ఫ్రీగా ఇచ్చినా, నేను ఫ్రీ అంటే ఏదైతే గొప్పగా చెప్పుకుంటా ఉన్నారో వాటికి మాత్రమే వాళ్ళు గొప్ప లెక్క చూపిస్తా ఉన్నారు. కానీ దీనికి కారణమైనటువంటి రకంగా వచ్చింది.
రైట్ నరేష్ గారు, ఓకే నరేష్ గారు మనతో జాయిన్ అయ్యారు.